దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు అనేకమైన రోగాలతో బాధపడుతున్నారా? దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్నారా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఇదిగో నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను స్వస్థపరచాలనుకుంటున్నాడు. దేవుడు నిన్ను స్వస్థపరచాలి అంటే ఇదిగో నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞల ప్రకారముగా నువ్వు నడుచుకుంటే ఇదిగో నీ దేవుడైన యెహోవా నిన్ను స్వస్థపరుస్తాడు. ఈరోజు నీవు వాక్యాన్ని వింటున్నావు. ఎన్నో మందులు, ఎన్నో హాస్పిటల్, ఎన్నెన్నో ప్రయత్నాలు చేశావు. కానీ ఇదిగో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకున్న రోగం తగ్గాలంటే, నీ కుటుంబంలో ఉన్న రోగాలు పోవాలంటే దేవుని మాట శ్రద్ధగా విను. దేవుని మార్గంలో నడువు, దేవుని అడుగుజాడల్లో జీవించు, నడువు. ఖచ్చితముగా దేవుడు తన వాక్కును పంపి నిన్ను బాగు చేస్తాడు, స్వస్థపరుస్తాడు. మన దేవునికి అసాధ్యమైందంటూ ఏమీ లేదు. సమస్తము కూడా మన దేవునికి సాధ్యమే. కనుక నీవు కళ్ళు మూసుకుంటే చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఈ వీడియోలో ఎవరైతే నాయనా తండ్రి వాక్యమును వింటున్నారో వారిని మీరు స్వస్థపరచండి, వారిని మీరు స్వస్థపరచండి, వారిని మీరు స్వస్థపరచండి ప్రభా. వారికి ఉన్న రోగాలను తీసివేయండి ప్రభా. తాకి ముట్టి స్వస్థపరిచినందుకై వందనాలు. యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేర వందనాలు తెలియజేస్తున్నాను. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వాక్యాన్ని మరి ఎవరెవరైతే నీకు తెలిసిన వారు ఉన్నారో, ఆత్మీయులు ఉన్నారో, మరి బలహీనతతో ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో, ఈ వాక్యాన్ని షేర్ చేసి వారికి దేవుని వాక్యాన్ని అందించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.